పెట్టుర్రి, ఏం కాదు చూసి నేర్చుకోని మంచి పేరు కత్తారు. మరి లేకపోతే బుద్ధిమంతులు కాకపోతే ఏమి ఇస్తున్నారు? పాపగారు ఉన్నా బట్టగారు ఉన్నా దుర్గ సుందరి దేవి పాలుపోతి పరమన్నం వండింది. పరమన్నం కనుక సర్ది కడతా ఉన్నది. పాలు పోసి పరమన్నం ఒక బంద కట్టింది. మరి పెండ కట్టింది, పెండ మాత్రం సర్ది ఒక బంద కట్టింది, రెండు ముళ్ళు కట్టింది. ధనాధన ఆడిబిడ్డ పేరుకి వచ్చింది. ఆడిబిడ్డ సరోజన బంగారం
వదినమ్మ వదినమ్మ
అయ్యా అయ్యా బెండ బెండ సర్ది కట్టి
బంగారం
వదినమ్మ వదినమ్మ
సరోజన బుజ్జి ఎండగా లేకయాడు మళ్ళీగాడు వచ్చిండు, మళ్ళీగాడు కావాలి అవతలేవాట, వాడికి ఎండగా ఉంటుందో ఇస్తాలేదట.
నువ్వే పోయినావు
ఇగో వాడు
గదే కాయ అవుతుంది.
ఇగో రెండు రెండు ముళ్ళు ఇస్తానా. ఇగో ఇది పొద్దుగా రాత్రి పోయి కానికి ఈ మల్లిగానికి భూమి గొయ్యి నీకు పాలు పరమన్నం అనిపిస్తా.
మళ్ళీ
ఇది నువ్వు తిను, ఇది మల్లిగానికి.
ఓ వదినమ్మ, ఇన్ని రోజులకైనా గాని నాకు అన్నాలు పెడతానన్ను. ఇక్కడ అన్నం తినకుండా గాని నేను అటువంటి ఒక్క
కొక్కి పెట్టుకో. ఆ ఎడమ చేతులు నీకు, కుడి చేతులు ఆనికి.
మందగాసే మల్లన్న బేటిపోయే నా అన్నం తింటానా అని అమ్మవారి కలకల కలకల కన్నీరు తీసింది. ఏడంత్రాల భవనం లోపలున్నాయి గాని అచ్చమల్ల తోటల్లో ఉన్నది మందబేటి పోతనాని మందబేటికి ఎట్లా బయలుతున్నది కావాలనేమో. ఇయ్యా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
పండవీరి రాతలాయనా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఇయ్యా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీరి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా పాండవేది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఇయ్యా ఎలా రాసిన రాత
ఎలా రాసిన రాత ఏడ్చిన ఐదప్పబోదు ఎలా రాసిన రాత
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా పాండవేది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఇయ్యా
కల రాసిన రాత కల రాసిన రాత కడిగిన ఐదప్పబోదు కల రాసిన రాత
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా పాండవేది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఇయ్యా వెంకటేశ సంకాటేశ
వెంకటేశ సంకాటేశ
ఎడ ఉన్నావు శ్రీనివాస
వెంకటేశ
ఏడున్నావు శ్రీనివాస వెంకటేశ సంగాటే.
ఇయ్యా వాస శ్రీశైలవాస వాస శ్రీశైలవాస ఆదుకోవా ఓ శ్రీనివాస వాస శ్రీశైలవాస.
అందుకోవా ఓ శ్రీనివాస వాస శ్రీశైలవాస.
ఇయ్యా వాస శ్రీశైలవాస వాస శ్రీశైలవాస ఆదుకోవా ఓ శ్రీనివాస వాస శ్రీశైలవాస.
అందుకోవా ఓ శ్రీనివాస వాస శ్రీశైలవాస.
మదిలో నాది ఎత్తు మదిలో నాది ఎత్తు మణికంఠ స్వామి నిన్ను మదిలో నాది ఎత్తు.
మణికంఠ స్వామి నిన్ను మదిలో నాయాది.
ఇయా కలలో నాయాది ఎత్తు కలలో నాయాది ఎత్తు కాణిపాక గణపయ్య స్వామి కలలో నాయాది ఎత్తు.
కాణిపాక గణపయ్య స్వామి కలలో నా నిన్నది ఎత్తు.
ఎదలో నా నిన్నది ఎత్తు ఎదలో నా నిన్నది ఎత్తు ఓ యేసు దేవుడావు ఎదలో నా నిన్నది ఎత్తు.
ఓ యేసు దేవుడ నిన్ను ఎదలో నాయాది ఎత్తు.
ఇయా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా కొండవీటి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా. అమ్మవారి సత్తి పట్టుకున్నది మంచి అటువంటి యొక్క మందగాసే మల్లన్న వేడికాట.
ఆ
ఇయ్యా మల్లన్న వేడికాట ఓ దేవుడా.
ఇయ్య మల్లన్న వేడికాట ఓ దేవుడా.
ఇయ్యా అమ్మవారు వచ్చినారా నారాయణ.
ఈ అమ్మవారు వచ్చినాదా నారాయణ.
ఇయ్యా అన్నరారా మల్లన్న మల్లన్న.
ఈ అన్నరారా మల్లన్న మల్లన్న.
ఇయ్యా అన్నరారా మల్లన్న మల్లన్న.
ఈ అన్నరారా మల్లన్న మల్లన్న.
ఓ అన్న మల్లన్న, మా వదిన నీకు అన్నాలు పంపింది, సత్తి నీకు ఇస్తున్నా అన్న.
ఆ ఆ
అగో నువ్వు ముందుగాల అన్నం తిను, నేను మందని కాపాడతా.
ఆ ఆ
నువ్వు మళ్ళా వచ్చినాక నేను మందరు అన్ని నువ్వు కాపాడి నేను అన్నం తింటానని వదినలకు అటువంటి ఒక్క పాపకారి ముండ కొడుకులు ఏమి చేసింది. అగో మంచి అన్నమేమో సుంకరి మల్లయ్య గట్టే, అగో అటువంటి ఒక్క ఏనాడైనా గాని పెండ అన్నమేమో ఆడిబిడ్డ గట్టింది. మంచి అన్నం తీసి మల్లయ్య చేతిలో పెట్టింది సరోజనదేవి.
గానాడు వాడు విల్లా సరోజనదేవి మళ్ళీ ఎక్కడ కానీ అగో మళ్ళీ ఎక్కువ ఏనాడు యొక్క మంచి ఏనాడు చేతిలో పెట్టిందో ఆ యొక్క గొడ్ల కాసేటి ఆ పసులు కాసేటి మల్లయ్య. మరి అలనాడు రోజు లోపల యొక్క బాయి కాడి రెండు సద్ది మూడు నీళ్ళు కళ్ళపాలు వచ్చిన పరమాన్న ఏనాడు ఉన్నదో ఆ ఒక్కనాడు యొక్క పదులు కాసే మల్లయ్య ఆ యొక్క అన్నాలు తిన్నాడు. అన్నాలు తిన్న యొక్క పదులు కాసే మల్లయ్య ఆడపిల్ల సరోజన దేవి దగ్గరికి వస్తున్నాడు.
ఓ రామ రామ.
చూసిన
పెడతానా
బసులు కాచే మల్లయ్య సరోజన దేవి దగ్గరికి వచ్చిండు.
ఆగో నేను అన్నము తిన్నాను, మందనిగా కాపాడు అన్నారు.
సరి
మందని కాపాడు అన్న ఓలే ఆ మంద కాడ కన్న తల్లైనా గాని కావలిస్తున్నదా?
కానొచ్చింది గానాడు వాడు విల్లా సరోజన దేవి దగ్గరికి వచ్చిండు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా కానీ ఆగు ఆడిదాన్ని చూసి అర్థం చూసి బ్రహ్మకైనా రిమ్మ దిక్కు అంటారు. బాబాకాయ ఉండ కొడుకు యొక్క బసలు కాచేటి మల్లయ్య సరోజన దేవిని కళతోడు చూస్తల్ల కల్లా అబ్బా ఎంత ముద్దుకున్న ఎంత లాయలు ఉంది. పొడిచేడు పొద్దుల మెలిగేడు దీవుల పుణ్యమైన పూజ తగడు 66 వస్త్రేఖలు 36 చంద్ర రేఖలు. ఆగో పొడిచేటి పొద్దు కన్నా వంకున గాని ఆడవిల్ల సరోజన దేవి వంకలేకపాయే. ఒకవేళ లగ్గం చేసుకున్న మాట ఏముంటే ఇది గుముగులాడాలే, ఇది నేను సర్తం చేసుకోవాలనా అని ఆ పసలు కాసేది మల్లయ్య. అగో సరోజన దేవి దగ్గరకు వస్తున్నాడు. అయ్యే
రామ.
ఓ పిల్ల,
అన్నయ్యా,
అయ్యో అన్నయ్య అనుకున్నాను బావా.
శివ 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 శివ, అట్లాంటి మాటలు మాట్లాడవోకు మల్లన్న.
అయితే నన్ను చూస్తే నీకు ఏమన్నా అనిపిస్తాను?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తే తోడబుట్టిన అన్నోళ్ళు ఉన్నది అన్నయ్య.
ఏ I'm sorry, అది డిలీట్ అది కాదు కానీ ఓ తాతాను
అది డిలీట్ చేయి.
నేను కన్న బిడ్డోలు లేనా నీకు?
అంటే కన్న బిడ్డ, నా వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ
మరి నీకు ఏమనిపిస్తలేదా?
ఏమనిపిస్తలే కొద్దిగా గిల్లా.
శివ శివ, నాకేమనిపిస్తుంది?
నీకే
నాకు తండ్రి లేకున్నావు, తోడబుట్టిన అన్నతోని సమానం ఉంది.
ఏ
ఏమనకు.
అన్నగాడ అన్న అన్న అన్నుడే బంధు అన్న ముచ్చట రానియకు.
మాట బంధు. సారీ,
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, నాకు లగ్గం కాలేదు, నాకు ఏ పిల్లిచ్చేటోడు కూడా లేడు. ఈ అడవి లోపల మన ఇద్దరం ఏకమైన మాట ఉంటే నేనే నీకు మొగన్నైతే నువ్వే నాకు భార్య అవుతావు. నచ్చిందా?
అవును
నువ్వే నాకు భార్య అవుతావు, నేనే నీకు మొగన్నైతావు, నువ్వే నాకు వైఫ్ అవుతావు.
అవును.
నీ
ఆమె పై పై.
శివ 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 శివ, అట్లాంటి మాటలు మాట్లాడవు.
ఎంత ముద్దుగున్న వెద్దలారున్నవే ఓ బామ నీవు. ఓ పిల్ల, తంగేడ ఎట్ల కింద వీరనాగమోన తంగేడ ఎట్ల కింద వీరనాగమోన బాల సరోజన వీరనాగమోన బాల సరోజన.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల సరోజాన
అలవాలు పోసుకున్న వీరనాగ
నా బాల సరోజాన.
ఒరే తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల సరోజాన, పడవాళ్ళు పోయరాదు వీరనాగమ్మో నా బాల సరోజాన.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల సరోజాన, పరవాలు పోతున్న వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఒరే పరికి పసట్ల కింద వీరనాగమ్మో నా బాల సరోజాన, పర్వరాలు బయట బొంగు వీరనాగమ్మో నా బాల సరోజాన.
పరిగీన చెట్ల కింద వీరనాగమ్మో నా బాల సరోజాన, పర్వరాల బయట కొంగు వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఓరి నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాల సరోజాన, నిలవిల 10 రోజుల వీరనాగమ్మో నా బాల సరోజాన.
నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాల సరోజాన, నెలమిల 10 రోజులాయ వీరనాగమ్మో నా బాల సరోజాన.
నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాల సరోజాన, నిలవిల 10 రోజుల వీరనాగమ్మో నా బాల సరోజాన.
నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాల సరోజాన, నెలమిల 10 రోజులాయ వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఓరి కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాల సరోజాన, కోరలి బోనాలు వద్దాం వీరనాగమ్మో నా బాల సరోజాన.
కోరుకున్న కొడుకు పుడితే వీరనాగమ్మో నా బాల సరోజాన, కోరలి బోనాలు పోతా వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఓరి అందమైన బిడ్డ ఉడత వీరనాగమ్మో నా బాల సరోజాన, ఐలోని బోనాలు వద్దాం వీరనాగమ్మో నా బాల సరోజాన.
అందమైన బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాల సరోజాన, ఐలోని బోనాలు పోతా వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఓరి కోరుకున్నా కోరుకున్నా కోరుకున్న కొడుకు ఉడత వీరనాగమ్మో నా బాల సరోజాన, వాళ్ళ అయ్య గుండుకి గిద్దాం వీరనాగమ్మో నా బాల సరోజాన.
కొడుకు పుడితే కొడుకు పుడితే కోరుకున్న కొడుకు పుడితే వీరనాగమ్మో నా బాల సరోజాన, లవ్వ గుండు గీకిద్దా వీరనాగమ్మో నా బాల సరోజాన.
వారి అందమైన బిడ్డ ఉడత వీరనాగమ్మో నా బాల సరోజాన, పిల్లవ గుండు గీకిద్దాం వీరనాగమ్మో నా బాల సరోజాన.
అందమైన బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాల సరోజాన, అవ్వగుండు గీకిద్దా వీరనాగమ్మో నా బాల సరోజాన.
ఓరి ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో,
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 నీ సీరగట్టుడిక్కడ నీ సింగులు ఉడుతుడెక్కడా,
తీరగట్టుడి కడలి సింగులు పుట్టుడే కదా,
బొట్టు పెట్టుడిక్కడ నీ బొమ్మలు దింపుడెక్కడా.
బొట్టు పెట్టుడి కడలి బొమ్మలు నింపుడే కదా.
ఓరి ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో.
ఏమే పిల్ల రామమాని మందకాడ కొడుకు మందకాడ ఏనాడు ఇగ్గు మొక్కులాడంగా, మందకాడ ఇగ్గు మొక్కులాడంగా అటువంటి ఒక్క ఊళ్ళో ఉన్నది ఆ
అంబోతు కోల్లాగే. గప్పుడే ఆవుతోని అటువంటి ఒక్క సంకల్పం చేసుకొని వెనకకు మర్రావంగా పాపకార్యమున్న కొడుకు ఆడవిల్ల నీకు మొగ్గులాడంగా ఈ ఆంబోతు కోల్లాగా ఓ దేవుడా మల్లిగాన్ని కళ్ళ చూసింది సరోజన దేవంటే మా ఆడబిడ్డతోని సమానమురా, ఆడపిల్లను నువ్వు ఇగ్గు మొగ్గులాడుతున్నావా అని ఆ ఉరికచ్చి రెండు కొమ్ముల బట్టి బొత్త లోపల ఓడిసింది. మల్లిగాడి గిర్రనేది కింద పడ్డరు, రక్తమంతగా అరతంది. ఈ ఆడవిల్ల సరోజన దేవి ఎన్నడు రక్తం చూడలేదు కాబట్టి ఆ రక్తాన్ని చూసి గిర్రని కింద పడ్డది. దాహము దాహము దూపా దూపా అంటున్నది. అప్పటికి అన్నము లేదు, కన్న తల్లికి అటువంటి ఒక్క నీళ్లు లేదు. కాబట్టి ఈ ఆ కోళ్ళ కళ్ళ చూసింది. అప్పుడే ఆవుతోని సంకల్పం చేసుకున్నది, ఈ మల్లిగాన్ని చంపింది కాబట్టి అగో అటువంటి ఒక్క పంచకం ఇడతనా అని అటువంటి ఒక్క ఆవు కళ్ళ చూసి ఆవు గిదగిద గిదగిద ఉరికచ్చింది. మరి ఆవు పంచకం అటువంటి ఒక్క దేవామృతంతో సమానం. ఈ కోళ్ళాగ మల్లిగాన్ని ఓడి చెల్లిపోయింది. ఈ ఆడవిల్ల గిర్రని రేంగానే ఆవు కళ్ళ చూసింది. ఆగో ఆవు పంచకం ఇడితే ఆ పంచకము దాగన్న ఆడవిల్ల బతుకుతదా అని ఆవు పంచకం ఇడుస్తున్నది. గప్పుడే కోళ్ళాగతోని సంకల్పం చేసింది కాబట్టి అందులొక్క వీరే బిందువు ఈ పంచకము లోపల ఆడవిల్ల నోటి లోపల పడుతున్నది. శంకరుడు కళ్ళ చూసిండు, నా బిడ్డ రానున్న కాలం లోపల మీ వదినకైనా గాని మిమ్మల్ని కష్టపెట్టుకున్నది కాబట్టి నీ కడుపు లోపల కోళ్ళాగాయి పుట్టల్నా అని శంకరుడు ఆనతి పెట్టిండోయి. ఒక్క వీర బిందు పడ్డందుకు కడుపు లోపల కోళ్ళాగ మొలకై మొలుతుంది. ఈ మల్లిగాని సంగతి ఇక్కడ ఉన్నది. ఆడవిల్ల ఏమి చేసింది? ఇక మల్లిగాడు చచ్చిపోయిండు అనుకోని తన మూర్ఛ తాను తెలుసుకున్నటల్లకల్లా మందంతా ఆగమైపోతుంది. ఈ మందాగమైపోతే ఎట్లనా అని ఆ మందను కొట్టుకొని నా అటువంటి ఒక్క వదినల వేటికి పోతా. అందుకే అంటారు, ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలు, ఈనాటి వారికి పాపాన 10 నెలలు మోస్తున్నారు. ఆడవిళ్లకు కోల్లాగా కడుపు లోపల పడ్డది కాబట్టి బట్టంత పసవైతుంది, బాలంత రూపం వస్తున్నది, ఏకుల గుల్లోల ఎదపొట్ట ఏర్పడుతున్నది. అగో గానాడు మందని కొట్టుకొని అగో అటువంటి ఒక్క నా వదినల వేటికి పోతనా అని ఎట్లా బయలుదేరి వస్తున్నది ఓ రామ రామ. మందలను కొట్టుకొని వదిన వేటికి పోతనా అని ఎవరి రామ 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 ఎవరి రామ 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 అడికెళ్ళి బాలారా రామ రామ అడికెళ్ళి బాలారా రామ రామ ఇయ్య వాడవాడాలెల్లింది
రామ రామ
ఇయ్య వారి మేడ
రామ రామ.
ఇయ్య బొడ్డు సావాడెళ్ళింది రామ రామ.
రామ రామ.
ఇయ్య భోగవాడలు దాటేనా రామ రామ.
భగవాన్ రామ రామ.
పడుకుంట లేసుకుంట కన్న తల్లి వస్తుంటే బట్టంత పసుపు అవుతున్నది, బాలంత రూపం అవుతున్నది. ఏకుల గుల్లో తెలియపోతే ఏర్పడుతున్నదాట. ఇంటికి వచ్చింది అటువంటి ఒక్క మందోట కాడ మందను తోలి వదినాలున్న బేటీకి ఆడిబిడ్డ వచ్చేనా
వదినాలున్న బేటికి ఆడబిడ్డ వచ్చేనా.
వదినమ్మా. అగో మందాగం అయిపోతుంది. అటువంటి ఒక్క మందని మలుపుకొని ఇంటికి వచ్చిన నా కవలమంతా అన్నం పెట్టుంది ఓ వదినలాలా.
ఆగో ఏడేడు బిడ్డలకు ఏనాడు వచ్చిందో ఆ యొక్క నలుగురు వదిలిన కళ్ళ తోడు చూసిండ్రు. చూసేటల్ల కల్లా యొక్క కింద సన్నం ఉన్నది, మీద సన్నం ఉన్నది, నడుమ అయితే ఏనాడు పడ్డదో బట్టంత వసవై బాలంత రూపాయి ఏకుల గుళ్ళో ఏదో పట్టి ఏర్పడంగా నలుగురక్క ఎల్లలకు జాలుగుండే జాలు అంటున్నది. ఓ రామ రామ, ఓ అక్క,
ఏందేవో మందిన సౌతి
ఇక మునిగింది మునిగిందే వక్కో నా వక్క,
అక్క కాదు రంగముడి అక్క. ఏంది
నా వక్క నీ కొమ్మ మునిగిందే వక్కో.
గిట్లా గిట్ల గిట్లా గిట్లా వచ్చిన ఇప్పుడే ఇంత టీ టీ తాగాలని వచ్చి టీ
నువ్వు టీయే తాగు, నువ్వు టాయిల ఏదన్నా తాగు, కానీ మనం చేయని పని మన ఆడబిడ్డ చేసి వచ్చింది ఎంత పేరు అనుకుంటాను.
ఒక్కసారి ఇట్లా
ఏంది ఏందేవో లంజరాని.
లంజరాని
లంజరాని కాదే,
లంజరాను
నీలవతి నీలవతి.
ఏంది ఏంది చెల్లి
ఆడబిడ్డలు ఎక్కడ తోలు? మందకాడ తోలు.
తోలే తోలే
తోలి వచ్చింది, మంద పట్టుకొని వచ్చిందట. బదిని అన్నం పెట్టుకుంటాను మళ్ళీ.
ఏది ఇలా
వదినమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు.
అగో
అది అమ్మ
అయింది అయింది.
ఓ దేవుడు అయింది.
మళ్ళీ గాడేడి
మెల్ల కూర్చో, బళ్ళకు మొలలు ఉన్నాయి.
పాపం అయ్యా
అయినా గింత పని చేస్తే ఆ బాడకోలు వచ్చిన కొక్కు
ఆ పని
ఆ లంజ కొడుకు
మీ బువ్వ పెట్టా పోనా?
ఏడికి నేను పెట్టను అన్నాడా? సాగు చెప్పి వచ్చినావు.
చెప్పతే ఏంటి
వదిన ఆకలి అవుతుంది అన్నం పెట్టు.
గడ్డ కడి చేస్తుంది.
అది అయిందేదో మీకైనా అయిపోవు.
అదే అయితే మళ్ళీ గాడేడి.
మళ్ళీ అక్కడ ఆ కోళ్ళలాగా పొడిస్తే చచ్చిపోయిండు వదిన.
ముచ్చటి నూరు లోకం
మనం అనుకున్నదే నిజమైంది.
అయ్యా అయ్యా
అయ్యో
అంటే వంట పిచ్చోడు
మిమ్మల్ని అత్తడు ఆగరాదు, అతడు
అయ్యో అయ్యో,
ఎవరు ఉన్నారా ఇట్లా లోకం మీద?
ఈ లోకం మీద
వాడు ఎద్దు వచ్చి చచ్చిపోయిండట.
లేక అల్లుడు రావాలి, మిమ్మల్ని పళ్ళు పళ్ళు కొట్టాడు.
ఏ బాడకవాడు కొట్టాడు? ఏ లంచ కొడుకు
మీ అల్లుడు, మీ అల్లుడు కొట్టాడు.
పళ్ళు పళ్ళు పడుతులు కిల్ల కిల్ల నవ్వుదామని చూస్తాను.
అంత ఆడి చెప్పమని ముందానోడి అప్ప. మమ్మల్ని కొట్టే బాడకవాళ్ళు అయ్యరా?
ఎంత కట్ట పెడతారు మీరు.
వదనమ్మ ఆకలి అయితే అన్నం పెట్టమ్మా.
అయ్యో రాముడా దేవుడా, నీ అన్నం పాడుగాను.
ఓరి బాధ్యత అయ్యో.
ఈ ముచ్చట బాడకావు తెలిసినా చెల్లే.
నీ.